అందరికీ నమస్తే అండి. ఈరోజు జున్ను పాలు లేకుండానే పౌడర్తో జున్ను తయారు చేసుకుందాం. దీనికోసం నేను ఇక్కడ స్వచ్ఛమైన పాలు, నీళ్లు కలపనివి 1 లీటర్ తీసుకుని ఒక గిన్నెలో పోసుకుంటున్నాను. దీంట్లో ఒక 300 గ్రాముల వరకు బెల్లం వేస్తున్నాను. బెల్లంతో రుచి బాగుంటుందని నేను పూర్తిగా బెల్లం వేశానండి. మీకు ఇక్కడ బెల్లం అంతగా ఇష్టం లేకపోతే సగం బెల్లం సగం పంచదార కూడా వేసుకోవచ్చు, లేదా పూర్తిగా పంచదారతో కూడా వేసుకోవచ్చు. ఈ పూర్తిగా బెల్లం కరిగిన తర్వాత ఈ పాలనన్నిటినీ మరో గిన్నెలోకి వడపోసుకోవాలండి. ఇలా వడపోసుకుంటే బెల్లంలోని ఏదన్నా చెత్త ఉంటే వచ్చేస్తుంది. దీనికోసం నేను ఇక్కడ అర లీటర్కి ఒక ప్యాకెట్ చొప్పున 2 ప్యాకెట్లు తీసుకున్నానండి. ఇది 100 గ్రాములు ఉంటుంది ఒక్కో ప్యాకెట్. సరిగ్గా ఈ లీటర్కి ఈ 2 ప్యాకెట్ల జున్ను పౌడరు సరిపోతుందండి. ఇది మార్కెట్లో కూడా దొరుకుతుంది, సూపర్ మార్కెట్లోనూ ఉంటుంది, అలాగే ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. ఇది నేనేమి ప్రమోషన్ కోసం చేయట్లేదు, మన కోసం జున్ను తయారీ ఎలానో చూపిద్దామని నేను తయారు చేస్తున్నాను. ఇది పూర్తిగా ఈ పాలల్లో కరిగే వరకు బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకుంటేనే ఈ జున్ను పౌడర్ అంతా కూడా పాలల్లో కలిసి వండుకున్నాక జున్ను రుచి బాగుంటుందండి. దీంట్లో 1 టీ స్పూను మిరియాల పొడి వేస్తున్నాను. కచ్చాపచ్చాగా దంచుకుని వేసుకోండి. అలాగే అర టీ స్పూను యాలకుల పొడి కూడా వేసి వీటన్నిటిని ఇప్పుడు బాగా కలుపుకుందామండి. తక్కువ వస్తువులతో ఇంట్లోనే టేస్టీ జున్నును తయారు చేసుకుంటున్నాము. స్టవ్ వెలిగించాను. దానిపైన ఒక కుక్కర్ పెట్టి దాంట్లో కూడా ఒక ప్లేట్ పెడుతున్నాను. ఇప్పుడు ఇందులో ఒక అర లీటర్ వరకు నీళ్లు పోస్తున్నాను. ఇప్పుడు జున్నుబాలు గిన్నెని ఈ కుక్కర్లో జాగ్రత్తగా పెడుతున్నానండి. దీనిపైన కుక్కర్ మూతను కూడా పెట్టేసుకుందాము. కుక్కర్ మూతకి విజిల్ పెట్టకూడదండి. విజిల్ లేకుండానే ఆవిరి పైన జున్నును ఉడికించుకోవాలి. కుక్కర్ అందుబాటులో లేకపోతే ఇడ్లీ పాత్రలో కానీ లేదా ఒక పెద్ద గిన్నెలోనైనా ఆవిరి పైన ఈ జున్నును వండుకోవచ్చు. 15 నిమిషాలు అయిపోయింది. జున్ను కూడా ఉడికేసింది. జున్ను ఉడికిందో లేదో మనం ఇప్పుడు చెక్ చేసుకుందాము. దీనికోసం ఒక చాక్ తీసుకుని గిన్నెలో గుచ్చితే పాల తడి చాకు అంటుకోకూడదు. జున్ను పూర్తిగా ఉడికేసింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి బోర్లించుకుందాము. మనకి జున్ను అంటే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు చెప్పండి. అందరికీ జున్ను ఇష్టమే, కానీ జున్ను పాలు అందరికీ అందుబాటులో ఉండవు కదా. ఇలాంటి జున్ను పాలని మనం ఫ్రెష్గానే ఇంట్లో మనం తయారు చేసుకుని తిన్నామనుకోండి, హాయిగా ఉంటుంది, మన కోరిక నెరవేరిపోతుంది. చూడండి ఎంత అద్భుతంగా జున్ను తయారు చేశానో. మీరు కూడా తయారు చేసుకుని ఎంజాయ్ చేయండి. ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి అండి. ఎప్పటికప్పుడు నా నోటిఫికేషన్స్ అన్ని మీకు తక్షణం అందుతూ ఉంటాయి. ఓ మంచి కామెంట్ ఇవ్వడం మాత్రం మర్చిపోకుండా అండి.
మరిన్ని మంచి రెసిపీల కోసం మీ Prasad's Kitchen ఎప్పుడూ మీకు అందుబాటులో ఉంటుంది. మీరు చేయవలసిందల్లా మీ సపోర్ట్ ఎప్పుడు ఈ ఛానల్కి అందించడమేనండి. Thank you very much.